టిల్లి తిన్నావా పెద్దవా? ఏం కూర చేసుకున్నావు?
పెసరపప్పు.
పెసరపప్పు చేసినావా? ఏమేమి వేసినావు అందులో?
కొత్తిమీర వేసిన, కళ్యామాకు వేసిన, ఉల్లిగడ్డ వేసిన.
మంచిగా ఉందా మరి రుచి?
ఏం బాగలేదు, నొత్త పోలేదు, బలిమడికి తిన్నా. అది పప్పులు సరింత లేవు.
నీకే తినబుద్ధి అవుతలేదు అన్నట్టు.
నోరు బాగలేదు, జ్వరం వస్తుంది, రంది పడ్డది, నా పానం మంచిగా లేదు. గుర్తునో లేత్తనో బిడ్డ, నా పానం నిజంగా ఏం బాగలేదు. గడుకో గోళీ వేసుకుంటాను, ఇగో ఎక్కువ ఉంటాను. గోళీలు పాడుపడ.
నువ్వెందుకు రంది పెట్టుకోవద్దు పెద్దవ ఇక.
వీడు కట్టినా సాడు, వీడు ఇట్లనాయే. అన్న బాగలేకపాయే, ఇక మళ్ళా రంది.
రంది పట్టుకోవద్దు ఇక.
మా అన్న అయితే బతకడే, చాలా రోజులు బతకడు మా అన్న. మా అన్న అది గుర్తు నా గుండె నడిచిపోతున్నా గడువు చూడు చెల్లాడు. అన్నా నువ్వు కళ్ళలో లేకుండా పోతే ఆడపోయి ఉన్నావు. అది ఎట్లా మాట్లాడుతుందో, అది ఎట్లా పెడుతుందో తిండి. దేవుడా భగవంత, ఈ బంగారు దొరసాని వండుతానపా ఎత్తానపా.
నువ్వు మీ అన్న కోసం ఎక్కువ గుండె పలిగినావు.
మా అన్న పోయినాక ఇక నాకు ఎవడున్నాడు? ఎవరేం అడుగుతారు?
అవును.
ఇళ్ళలో కొడతారని వచ్చి ఎవరు పాపములు అంజ కొడుకులు ఈ ఊరోళ్ళు
నీకు కొంచెం ధైర్యం మీ అన్న ఉంటే.
కదా. ఈ ఊరోళ్ళు మా అన్న చేత కాకుండా ఈ ఊరోళ్ళు ఎంత బదమాసులు.
అవును. హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇగో మా పెద్దమ్మ దగ్గరకు అయితే వచ్చిన. ఇక్కడ పువ్వుల చెట్టుకు పువ్వులు ఉంటే పువ్వులు అయితే తెంపుకున్న ఫ్రెండ్స్.
ఇక పోరికి ఇది ఒక్క సోకు.
పువ్వులు తెంపుకొని ఇక మాల అయితే కట్టుకున్నా మంచిగా. ఇక పెద్దమ్మనేమో స్వెటర్ అట కుట్టు ఊడిపోయిందట, ఇక కుట్టు కొట్టుకుంటుంది. హాయ్ చెప్పు పెద్దవ్వ.
ఏమై చెప్పాలి వాళ్ళకు అందులో ఉన్నా బాయ్.
ఇట్లా.
అయితే ఫోన్లో అది వీళ్ళ ఫోన్లో పోయిందేమో. ఆ ఫోన్ తెచ్చి ఇగో అమ్మ, నానమ్మ అంటే నానమ్మని కాదే అమ్మమ్మను గట్లా అంటే పోరి అమ్ములు.
అమ్ములా మొన్ననా?
మొన్న ఇగో నువ్వు ఇంట్లో ఉన్నావు, మంచం మీద కూర్చున్నా, ఇక నా బాధలు ఇవి, నా బాధలు అవి అని చెప్తాను.
అవన్నీ చూపించిందా?
అందులో చూపించింది. ఇక నువ్వు ఇట్లున్నావు, మీ డాడీ చూసి నాడే చూసిండు, తిట్టినాడే తిట్టిండు అంటది పోరి.
తిట్టిండర్నా? తిట్టిండర్నా?
అదో మీ డాడీ చూసి నాడే చూసిండు, ఏమన్నాడే తిట్టినాడే తిట్టిండు అన్నది పోరి. ఏం చెప్తుంది?
నువ్వు కనబడ్డావా పెద్దవా ఇప్పుడు?
అదేంది అందులో ఉన్నా
ఉన్నావా ఇప్పుడు?
ఇప్పుడు అదేంది అందులో మాట్లాడుతున్నా.
సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.
ఏం
కొనపోయినా వచ్చినప్పుడు
అవి వస్తలేవు, గవి వస్తున్నాయి మీ బంగ్లాలలో దులిపించి.
ఏదైనా ఏం కాదు.
అదే
మాకు బంగ్లా ఉంది, మా బంగ్లాలో దులుపుతాం.
ఆశ ఈడోటాయే ఆడోటాయే నీ కొడుకకేం బాబు
మా బంగ్లాలో దులుపుతాం అత్త. బంగ్లా అది, అది బంగ్లా కదా.
కాదా?
అవును.
ఏం లేదు, ఇప్పుడు మా కొడుకు చెప్పినట్టు వింటాడు, పని మంచిగా చెప్తాడు, బతుకులు.
నీ వల్లనే మందు బంద్ చేసిండు, నయమైంది అదొక్క పని.
తిడతాడా?
తిడతలేడు, ఎందుకు తిడతాడు అత్త, బంద్ చేసిండు,
చిన్నో చేయంగా నన్ను గాతిగా తిట్టేసిండు.
మంచిగా బంద్ చేసిండు. ఇంకా పొద్దటి పూట పోతలేరా ఇప్పుడు పత్తేరా?
ఇంకా పొద్దున పూట పోతారు.
పోతలేరా?
2 రోజులు అయి బంద్ అయ్యి.
అప్పుడు పోదురుగా.
అప్పుడు పోదురు, ఇప్పుడు ఎవరు పోతలేరు ఇంకా. బంద్ అయ్యి.
ఈ పైపు గటెంకల పెట్టుకుంటే ఏంది ఇంత దూరం మొత్తం వత్తా నువ్వు?
ఎత్తుకుపోతారు.
ఎత్తుకపోతారా? అయ్యో.
మరి దాని కింద వేసుకుంటే
సరే
పోతుంది. కిందిది పెద్ద పైపు కోసిర్రు ఎవరు.
మందా? అయ్యో,
తీసుకుపోయి కోసుకొని వేసి
ఇంత తీసుకుర్రేమో, గంత దొంగలు ఉంటారు.
ఏం చేస్తా చెప్పు.
అయ్యో, చూడపోతిమి, చూడంది ఎవరినేమంటాం ఇక.
చూడండి ఎవరినేమనాలి, చూస్తేనేమంటాం.
అవును అవును,
చూడండి ఎవరినేమంటాం. మాకు కూడా అడిగి రావాలి. పైసలు వచ్చినాయా?
అడుగు మరి నువ్వు కూడా.
అడుగుతా.
ఇక నేను పోతా ఇక లక్ష్మత్త తనకి పోతుంది ఇక.
ఇక పో, టైం అవుతుంది మళ్ళా.
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ పో, పని ఉంది పో.
ఇగో బాయ్ చెప్పు ఇక.
బాయ్, పోతాను, బాయ్.
ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే మళ్ళీ వచ్చిన.
అయ్యో
ఇగో ఇల్లు అయితే పాపం ఇప్పటిదాకా గడుగుతూనే ఉంది పొద్దున్న నుంచి. ఇక అన్నం కూడా తిన్నదో తినలేదో. ఇగో ఇల్లు అయితే బయట కడుగుతుంది, ఇక ఇంట్లో లోపల అయిపోయింది కడుగుడు. ఇక ఇప్పుడైతే ఇక్కడ కడుగుతుంది ఫ్రెండ్స్.
మరి బంగ్లా అవునా?
బంగ్లా అయితే ఏంది, ఏదో ఒకటి ఇల్లేగా.
నీ కొడుకులేమో పట్నంలో కట్టుకుంటారు, మంచిగా ఉన్నది.
మీ ఇల్లే మంచిగా ఉంది,
ఇది ఏం కడుగురు ఇక?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది. ఏమైంది కడగాలి ఇక, ఏం చేస్తాం ఇక ఇల్లు అన్నప్పుడు బండలు మురికి అయితే.
కడగాలి. ఇట్లా ఎవరు కడుగుతారు? అవ్వ సబ్బలు పోతాను దులిపి చెత్త వెళ్ళింది
అవును. ఇగో ప్రతి పండగకి ఇట్లనే అత్తమ్మ అయితే రాసి రాసి కడుగుతుంది ఫ్రెండ్స్ బండలు అయితే.
చూసినా.
ఇక వాన పడంగానే మళ్ళీ పాపం ఈ గోడ మట్టి అంతా పడుతుంది పాపం, ఇక ఆమెకు అదే పని.
ఏం చేయాలి?
సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.
బాయ్.
చెప్పు.
అడగనబడుతున్నావా నేను? బాయ్, అందరికి బాయ్.
<laughs>